భాగంగా మరి తల్లి యొక్క ప్రేమ తెలుదు, మరి నాన్న యొక్క ప్రేమ కూడా నాకు తెలుదు. చాలా మంది మరి తల్లిదండ్రులు విస్మరిస్తున్నారు, మరి తల్లిదండ్రులను విడనాడుతున్నారు. పాడి వినిపిస్తారు. ప్రతి ఒక్కరూ మా పాటలు ఆలకించాలని కోరుతున్నాం.
పెద్దలు మన బీసీ సమన్వయం పనిచేసి తన వయసు అంతా కూడా మన బీసీల కోసమే అర్పించి ఇక్కడికి వచ్చేసారు. గౌరవనీయులు పెద్దలు శ్రీ అంగడాల పూర్ణచంద్రరావు సార్ గారు వేదిక. Thank you sir, thank you sir, thank you sir. అదేవిధంగా కోరుచుంటూ శ్రీదేవి గారిని పుష్పగుచ్చాలతో మేడం గారితో స్వాగతం పలకాల్సిందిగా.
అంటే లాస్ట్కి నన్ను విమర్శించిన వాళ్ళు చాలా మంది సిపి.
ఈరోజు చూస్తున్నాను, చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరూ చూస్తున్నాను. ఎందుకంటే మహిళలు కార్మికులుగా నిలిచిపోతున్నారు. అవునా చెప్పాలి.
దగ్గర మాట్లాడుద్ది, బెంగళూరు వెళ్ళుద్ది. ఆమె చదువుకుని బెంగళూరులో, ఢిల్లీలో పూర్తి సమయం దీనికోసమే పెట్టుకుని ప్రగతి నారీ శక్తి.
వెంటనే సాధిద్దాం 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 సమగ్ర కులగణ వెంటనే. పనిచేస్తున్న కార్మికులు జీతాల కొరకై సాధిద్దాం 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 ప్రైవేటు రంగాల్లో జీతాలు పెరగాలని సాధిద్దాం సాధిద్దాం ప్రైవేటు రంగాల్లో.
ఈరోజు అనంతపురం జిల్లాలో శ్రీరాములు గారి నాయకత్వంలో ప్రజారక్షణ సమితి యొక్క సదస్సును ఏర్పాటు చేయటమైంది. ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజారక్షణ సమితి మరియు బీసీ సమన్వయ కమిటీ అందరము కలిసి ఈ రాష్ట్రంలో ఒక పెను మార్పును తీసుకురావాలనే ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అట్లానే దాదాపు అరవై సంఘాలని కలుపుకొని, అట్లానే సిపిఐ, సిపిఎం, బహుజన్ సమాజ్ పార్టీ, ఇంకా ప్రజా సంఘాలు అరవై దాకా కలిపి ఒక బీసీ సమన్వయ కమిటీగా ఏర్పాటై ఈ రాష్ట్రంలో కులగణనే మా ధ్యేయంగా ప్రయాణం చేస్తూ ఉన్నాం. కులాల గణన ఉద్యమాన్ని ఇంకా పూర్తిగా దీన్ని అన్ని జిల్లాల్లో కూడా కమిటీలు వేశాం. అన్ని జిల్లాల నుంచి కూడా రిప్రజెంటేషన్ ఇప్పుడు ఆల్రెడీ ఉంది. ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గం నుంచి కూడా మేము ప్రతి గ్రామం వరకు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అలానే పేద బడుగు బలహీన వర్గాలకు కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళి మా వాటా ఎంత, మా కుల గణన ఎంత, ఈ కులము అనేదాన్ని మీరందరూ ఒప్పుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఒప్పుకుంటుంది, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. ఈ సమాజంలో కూడా కులం అనేది ఉన్నదనేది ప్రతి ఒక్కళ్ళకి అర్థమైపోయిన విషయము, తెలిసిన విషయము. చట్ట ప్రకారం కూడా కులాన్ని గుర్తించినటువంటి వ్యక్తులు కులం ద్వారా రిజర్వేషన్లు, కులం ద్వారా సంక్షేమ పథకాలు ఇస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు కుల గణన లేకుండా ఇస్తూ ఉన్నారు. ఇది చాలా దౌర్భాగ్యమైన విషయము. కులగణన లేకుండా కులాల వారీగా మీరు సంక్షేమ పథకాలు అమలు పరుస్తూ ఉన్నారంటే ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ఇంత అని మీరు చెప్తా ఉన్నారు అంటే కేవలం ఎస్సీలకి మాత్రమే కులగణన నుండి బీసీలు నూటికి యాభై ఐదు అరవై శాతం ఉన్నటువంటి బీసీలకి కులగణన లేకుండా వాళ్ళకి రిజర్వేషన్లు చదువుకోవడానికి ఉద్యోగాలకని కొంతమంది కొంతమంది ఏమో అసలు చట్టసభల్లో ఇంతవరకు అడ్రస్సే లేదు. అలానే జ్యుడిషియరీలో అంతకంటే దారుణంగా ఏ రిజర్వేషన్లు లేకుండా ఎటువంటి రిజర్వేషన్లకి ఒక నియమాలు ఒక పద్ధతి లేకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కులగణన జరగాలని బలంగా మేము కోరుకుంటా ఉన్నాము.
ఆంధ్రప్రదేశ్లో సమగ్ర కులగణ జరగాలంటూ మరి ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ ఇప్పటికే గత ఐదు నెలల నుంచి ఎన్నో ఉద్యమాలు చేస్తూ అన్ని జిల్లాల్లోనూ పోరాటాలు కొనసాగిస్తూ మరి ఇప్పటికే దాదాపు ముప్పై ఆరు సంఘాల నుంచి మరో ఒక పది సంఘాలు రాబోతున్నాయి. అంటే త్వరలోనే యాభై సంఘాలతో కమిటీలు వేసుకొని మరి ఇరవై.